Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఏంటంటే మార్నింగ్ మార్నింగే నేనైతే బ్రేక్ఫాస్ట్ కింద ఇడ్లీ అయితే పెట్టాను. నేనేం చేస్తానంటే ఒక ఫోర్ డేస్కి ఫైవ్ డేస్కి తగినట్టుగా ఇడ్లీకి దోశలకి అయితే పిండి రుబ్బేసి నేను స్టోర్ అయితే చేసుకుంటాను. అంటే మేము మార్నింగ్ నైట్కి కూడా ఎక్కువ టిఫిన్ చేయడానికి ప్రిఫర్ చేస్తామన్నమాట. పిల్లలకి మాత్రం రైస్ పెడతాను. ఇక్కడ ఏంటంటే ఇడ్లీ పిల్లలిద్దరికీ ఒక తలకొక రెండు ఇడ్లీ అయితే పెట్టాను. మా హనీ అయితే తినేస్తుందండి, కానీ మా పాప తినడానికి చాలా అంటే చాలా మారం చేస్తుంది. అదేంటో కానీ ఈ మధ్య ఫుడ్ బాగా తగ్గించేసింది మా పాప అయితే. ఇక్కడ ఏంటంటే మనకి శ్రీకాకుళం నుంచి అయితే కొన్ని వస్తువులు అయితే వచ్చాయి. మా Bhapa అయితే పంపించారు నిన్న. ఏంటంటే అవి మినప్పప్పు, ఇంకా చింతపండు, ఇంకేంటంటే బెల్లం, పచ్చి మామిడికాయలు, మళ్ళీ పండు మామిడికాయలు, మామిడి పళ్ళు పంపించారనమాట. మినపప్పు ఈసారి ఏం చేశారంటే బొత్తు మినపప్పు కాకుండా అదే మొత్తం తొక్క తీసి ఉన్న మినపప్పు అయితే పంపించారు. ఇద్దరు పిల్లలతో ఉన్నా, చిన్న పిల్లలతో ఉన్నా కదమ్మా, కడుక్కోవడం కష్టం అవుతుంది అని చెప్పేసి మా పక్క మా ఊరు పక్కన ఏదో మీ అదే బొత్తు తీసే మిల్లు అయితే వచ్చిందంట. ఒక పది పదిహేను కేజీల వరకు అయితే మొత్తం తొక్క అంతా తీసేసి నాకైతే పప్పు అయితే పంపించారు. మాకు చాలా నాళ్ళు సరిపోతుంది. ఇక్కడ ఏంటంటే ఆ plate కూడా పంపించారనమాట. ప్లేటు ఒక చిన్న తపాలా. ఎందుకంటే ప్లేటు లాస్ట్ లాస్ట్ టైం మేము వెళ్ళినప్పుడు మా పాప ఎక్కువ అదే ప్లేట్లో తినేది. అందుకని చెప్పేసి పాప ఎక్కువ ఆ ప్లేట్లోనే తిన్నది కదమ్మా అని పంపించారు ఆ ప్లేట్ అనమాట. ఇన్ని వస్తువులు పంపించారు. ఆఖరికి చింతపండు కూడా పంపించారు అనమాట. ఇంకా స్టోర్ బియ్యం కూడా పంపిస్తానంటే నేనే వద్దని చెప్పాను, ఉన్నాయని చెప్పేసి. ప్రతిదీ పంపిస్తారు, అక్కడి నుంచి నేను తెచ్చుకుంటాను. ఇక్కడ ఏంటంటే మ్యాంగోస్ చూడండి ఎంత బాగున్నాయి కదా, అవన్నీ పళ్ళు అనమాట. మా ఓడి తీసి తపాల్లో వేసేస్తున్నాడు. మా పిల్లలైతే చాలా ఇష్టంగా మ్యాంగోస్ అయితే తింటారు. అంటే మనకి ఈ సమ్మర్లోనే కదా మ్యాంగోస్ దొరుకుతాయి. ఫుల్ ఎంజాయ్ చేస్తూ తినాలి. ప్రతి ఒక్కరు కూడా తింటారు. ఎవరికైనా ఫేవరెట్ ఫ్రూట్ ఏదైనా ఉందా అంటే అది మ్యాంగోనే నాకు తెలిసి. ఇక మధ్యాహ్నం లంచ్కి అయితే నేను రైసును ఇంకేంటంటే పుల్లట్టు అంటారు అనమాట. పుల్లట్టు అంటారు, మళ్ళీ గుడ్డు పులుసు అని కూడా అంటారు. ఒక ఎగ్ ఉంటే మేము ఏం చేసాము, ఒక ఎగ్ ఉంటే నేను ఏం చేశానంటే గుడ్డు పులుసులా చేస్తానమాట. మా పాప ఎప్పుడూ తినలేదు. చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది మమ్మీ అని చెప్పేసి అన్నది. మా వాడైతే అసలు తినలేదు. అంటే మనకి ఈజీగా అయిపోవాలంటే ఇలాంటి వంటలు చేసామనుకో చాలా ఈజీగా అయిపోద్ది. దట్టు రసం కూడా అవసరం లేదు. చక్కగా అదే ఇగురుతో కలుపుకొని తినేయచ్చు. ఒక ఎగ్గుతో మా ముగ్గురం కూడా తినేసామన్నమాట. ఈజీగా తినేసాము. చాలా అంటే చాలా బాగుంది.
ఇక్కడ ఏంటంటే ఈ రైస్కి తోడు నేను ఒక మ్యాంగో కూడా కట్ చేశాను అనమాట. ఇగోండి బంగినపల్లి మామిడి పళ్ళు చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మా ఓడు అస్సలు అన్నం తినకుండా ఓన్లీ మ్యాంగోసే తిన్నారు తిన్నాడు అనమాట. ఇక్కడ ఏంటంటే మా పాప కొన్ని పచ్చి మామిడికాయలు కూడా పంపించింది, అది మొగ్గేసుకుని తినండి అమ్మా అని చెప్పేసి. ఇంకా మా ఓడైతే కట్ చేశాను కదా, ఆడి ఇష్టాసరంగా ఆడు తినేస్తున్నాడు. ఇంకా ఒక ట్యాంక్ కోసం అయితే నాకు కావాలంటే నాకు కావాలని చెప్పేసి ఇద్దరూ కొట్టుకున్నారు, అదే గొడవ ఆడుకున్నారనమాట. ఇక్కడ ఏంటంటే ఆ పక్కన ఒక టెడ్డీ బేర్ చూసారా, మా పాప టిఫిన్ చేసిన, భోజనం చేసిన, తన పడుకున్న, తన సైకిల్ తెక్కున ప్రతి దగ్గర బొమ్మను అయితే పెట్టుకుంటుంది. ఏంటంటే లాస్ట్ టైం తన బర్త్డే అయింది కదా, బర్త్డేకి మా ఫ్రెండ్ అయితే గిఫ్ట్ ఇచ్చారు, అది మాదైతే తెచ్చుకుంది ఇక్కడికి. ఇంకా బొమ్మని ఇలా వదలట్లేదు అసలు, అంత ఇష్టంగా చూసుకుంటుంది. ఇక్కడైతే పిల్లలిద్దరూ అయితే మ్యాంగోస్ అయితే తింటున్నారు. చాలా అంటే నేను కూడా తిన్నాను, చాలా అంటే చాలా బాగుంది. ఈ మ్యాంగోస్ మందులు అవి వేయలేదండి, ఓన్లీ గడ్డిలో మాత్రమే మొగ్గ పెట్టారనమాట ఆ పళ్ళు అవి. ఇవి ఇక్కడ ఏంటంటే రష్మిత సైకిల్ కూడా తొక్కేస్తుంది. మొన్నటి వరకు సైకిల్ తొక్కడం అనేది వచ్చేది కాదు, ఇప్పుడు తొక్కేస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. ఇదండి ఈరోజు వీడియో. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.